ఈ గెటప్ లుక్ చూడగానే కత్తిలా ఉన్నావని ఫస్ట్ చెప్పింది ఎవరు?
మా అక్క సార్. వీడియో కాల్ మా మా అక్కది వదిలేస్తే సార్, మా నాన్నకి వీడియో కాల్ చేస్తే మా నాన్న చాలాసేపు ఇట్లా సైలెంట్గా చూస్తుండు, నేను కూడా చూస్తున్నా. ఆయన అట్లనే చూస్తూ నేను కూడా చూస్తున్నా. డాడీ నేను డాడీ అంటే చెప్పి, సో ఆయన ఏమనుకుంటా అంటే నా ఫోన్ నుండి ఎవరో కాల్ చేసి ఇంకా నాకు ఫోన్ పాస్ చేస్తారేమో అనుకుని వెయిట్ చేస్తున్నాడు. గుర్తుపట్టలేదు చాలాసేపు. మా మా నన్ను కన్నా నా తండ్రి నన్ను గుర్తుపట్టలేదు. నేను కూడా చూస్తున్నా, గుర్తుపడతారా గుర్తుపడతారా గుర్తుపడతారా. డాడీ నేను డాడీ అనగానే Shock.
ఓకే, తర్వాత
నా కోడలు అనుకుని ఉంటాడు ఆయన. సార్ నమస్తే.
నమస్కారం అండి. చాలా రోజుల తర్వాత అంటే ప్రతి చాలా మంది హీరోలు
చాలా రోజుల తర్వాత అయింది సార్, మూడు సినిమాలు ఇస్తే లాస్ట్ సంవత్సరం.
కాదు కాదు ఒక్క నిమిషం,
మళ్ళా న్యూ ఇయర్ రాగానే వచ్చేసిన మళ్ళీ.
ఫుల్ బ్రేక్. నేను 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 అడిగేది వినండి పూర్తిగా. హీరోలు చాలా మంది లేడీ గెటప్ తో కమల్ హాసన్ గారి దగ్గర నుంచి చాలా మంది హీరో లేడీ గెటప్ తో చేశారు. కొన్ని కొన్ని సినిమాలు సాంగ్ లో కనిపించడం, ఎస్పెషల్లీ మేడం సినిమా రాజేంద్ర ప్రసాద్ గారు లుక్ సేమ్ మేడం లుక్ కనిపిస్తుంది. సో వాళ్ళని ఏదైనా మీరు ఆదర్శంగా తీసుకుని మీ కొంచెం ధైర్యం చూసి మీరు ఈ క్యారెక్టర్ ఒప్పుకుని చేశారా అంటే?
ఆదర్శంగా తీసుకుందైతే వాళ్ళ ధైర్యాన్ని సార్. వాళ్ళు అంటే డెఫినెట్లీ చేసినందుకు అంటే వాళ్ళు డేర్ చేసిర్రు, మనం ఎందుకు చేయొద్దు అన్నది మెయిన్ ఇన్స్పైర్ అయింది వాళ్ళ డేరింగ్నెస్ నుండి. అండ్ రిఫరెన్స్లు అయితే ఏం లేవు సార్. నేను బేసిక్గా నేను ఏ క్యారెక్టర్ చేయాలన్నా దానికి సంబంధించిన సినిమాలు చూడడం ఆపేస్తా. ఇప్పుడు పోలీస్ పాత్ర వేస్తున్నాం అని పోలీస్ సినిమాలు చూసి వస్తా. పోలీస్ పాత్ర వేస్తున్నా అంటే నేను పోలీ పోలీస్ సంబంధించిన సినిమాలు చూడను నేను. ఎందుకంటే ఏదన్నా పొరపాటున రిపీట్ అవుద్దేమో, ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ అవుద్దేమో అని చెప్పి I try to work on my own. వాడు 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 జేబులో వాడు వాచ్ పెట్టుకునే విధానం దగ్గర నుండి, దువ్వుకునే దగ్గర నుండి, నడిచే దగ్గర నుండి I try to find new character by myself.
Success failure ఎవరికి అతీతం కాదు. ఇందాక మీరు చెప్పారు చెట్టుకి పంపించేశారు కదా, ఇందాక చెప్పారు కదా. సో మీరు మీరు దాని సక్సెస్ ఎలా తీసుకుంటారు, ఫెయిల్యూర్స్ ఎలా తీసుకుంటారంటే?
ఏదైనా రెండో ఇంకో సినిమా చేయాలి కదా సార్. అది జరిగినా ఇది జరిగినా ఇంకో సినిమా చేయాల్సిందే. లేదు నేను దృఢంగా ఉన్నాను, బాధపడ్డాను, ఏదో వచ్చిన ప్రాసెస్ ఉంటుంది కదా. వారం రోజులు ఫీల్ అయ్యి మళ్ళా నెక్స్ట్ నెక్స్ట్ ఏంటమ్మా అని చెప్పి వచ్చి మన వాళ్ళ దగ్గర
విశ్వ గారు, విశ్వ గారు,
Hi Vishwak, hi.
yes
ఆ, లైలాకి డబ్బింగ్ మీరే చెప్పారా?
లైలాదా మేడం, అది కొంచెం వెయిట్ చేయాలి మేడం ట్రైలర్ వరకు.
ఆ.
జస్ట్
ఆహా, ఒకవేళ మీరే చెప్పుంటే ఒక డైలాగ్ చెప్తారేమో అన్న ఉద్దేశం.
లేదు ట్రై ఇది టీజర్ టీజర్లో మేము టీజ్ చేసాం లైలా. మీ ట్రైలర్లో అసలు యాక్చువల్లీ లైలా మొత్తం ఓపెన్ అవుతుంది. మనం ఈ డీటెయిల్ అప్పుడు మాట్లాడదాం సార్,
Vishwak, hi.
అంటే మీరు మీరు చెప్పారా చెప్పలేదా అన్నది మీరు యాక్సెప్ట్ చేయరు డబ్బింగ్.
అది కూడా అప్పుడే చెప్తా.
Vishwak, hi. So song బాగుంది, బట్ వింటున్నంతసేపు గుండెల్లోన సాంగ్, పడిపోయిన పిల్ల, ఇలాంటి సాంగ్స్ గుర్తొస్తాయి మీది ఆనియన్స్ కాదు. సో మేబీ ఇప్పుడు కూడా వర్కౌట్ అవ్వచ్చు, but do you think it will be too much of similar songs going forward?
Too much అంటే నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ నీకు ఆదిత్య సేమ్ సింగర్, ఆల్మోస్ట్ పడిపోయింది పిల్ల సేమ్ సింగర్, సింగర్ సేమ్ అయిపోయి నా ఫేస్ సేమ్ అయిపోయి నీకు మ్యూజిక్ డైరెక్టర్ నీకు ఆ వైబ్, ఆ బీచ్, మళ్ళీ అది బీచ్ మీదకి వచ్చేసరికి నీకు ఆ సిమిలారిటీ కొడుతుంది. బట్ బాగున్నప్పుడు ఏముంది?
లాగే చేయడం. And one more regarding your movies selection, past three four movies అనుకోవచ్చు, ఎక్స్క్లూడింగ్ కానీ, సో do think మీరు ఈ ఆఫ్ స్క్రీన్ ఫ్యాన్స్ కానీ, మీకున్న eighteen to twenty four age group కానీ, సో ఈ కొంచెం యాటిట్యూడ్తో ఉండటం కానీ, సో బోల్డ్గా ఉండటం కానీ, సో ఈ ఆఫ్ స్క్రీన్ యాటిట్యూడ్ని మూవీలో క్యారీ క్యారీ చేస్తున్నట్టు అనిపిస్తుంది మీకు? క్యారీ అయిపోతున్నారు అలాంటి స్క్రిప్ట్స్ చూస్ చేసుకోవడానికి, ఇప్పుడు మోడల్ టైప్లో స్క్రిప్ట్స్ కానీ ఇవన్నీ. సో ఈ ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి అంటారా ఈ ఫ్యాన్ ఫాలోయింగ్? ఇప్పుడు అరుస్తున్నారు వెనకాల కూర్చో వాళ్ళంతా, maybe eighteen twenty four age group batch అంతా. సో ఈ ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాం ఈ స్క్రిప్ట్ సెలెక్షన్.
అంటే నేను కథ వింటున్నప్పుడు ఇట్లా ఎవరు అరవరు సార్ నా పక్క నుండి.
బట్ అదే ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందా అని.
నేను డైరెక్ట్ నేను కథ చెప్పడానికి వచ్చిన వాళ్ళు ఇద్దరమే ఉంటాం ఆ రూమ్ లో. ఆ రూమ్ లో డెఫినెట్లీ ఎవరు అరవరు. కథ కథలాగిని డెఫినెట్లీ నచ్చిన సినిమా చేసుకుంటూ వెళ్ళడమే. అండ్ పాత్రలు ఇప్పుడు మీకు సోను మోడల్ ఉన్నాడు, అదే సినిమాలో లైలా కూడా ఉంది. ఇప్పుడు లైలా బిహేవియర్ వేరే ఉంటుంది. సో డెఫినెట్లీ ఒక సిన్ ఒక ఇన్ఫ్లుయెన్స్ చేయదు.
ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదంటారు.
అండ్ ఒక సినిమాకి ఇంకో సినిమాకి సంబంధం ఉండొద్దని నేను మాక్సిమం ట్రై చేస్తాను. Yeah,
Thank you
Vishwak గారు, హాయ్ అండి, ఐ అంజలి.
నమస్తే మేడం.
నమస్తే. సాంగ్ చాలా బాగుంది అండ్ లైలాలో కూడా చాలా బాగున్నారు మీరు.
Thank you, thank you.
బేసికల్గా ఇందాక మాట్లాడుతూ అంటే షూటింగ్ తర్వాత ఎవరికి కనిపించలేదు అన్నారు, బట్ అంత అందంగా కనిపించడానికి చాలా కష్టాలు, అంటే లైక్ ఐబ్రోస్ కానీ వ్యాక్సింగ్ కానీ చేయించుకుని ఉంటారు. సో ఆ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
డెఫినెట్లీ నేను ప్రిపేర్ అయ్యాను కానీ మెంటల్లీ, బట్ నన్ను అలా పడుకోబెట్టి ఇట్లా వాళ్ళు చేస్తారు కదా మీకు థ్రెడ్డింగ్ చేసేటోళ్ళు, పడుకోబెట్టి ఇక్కడ ఉంది అక్క ఒక ఆమె, ఆమె పర్ పర్ అని సర్ సర్ అని చెప్పి మొత్తం పెట్టి పీకుతుంది, కస కస కోసేస్తుంది, ఏం చేస్తుందో అర్థం కాలేదు. పోయి అద్దంలో చూసుకోగానే మాత్రం ఒక్క సెకండ్ కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే ప్రిపేర్ అయి ఉన్నా కానీ రియాలిటీలోకి రియాలిటీలోకి నేను ఇంకా రాలేకుండే. ఎప్పుడైతే అద్దం ముందుకు పోయినో అప్పుడు రియాలిటీలోకి వచ్చినుండే. నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే నేను next one and half month నేను ఎవరిని కలవట్లేను అన్నది అర్థమైంది నాకు. సో that was, అంటే ఎంత ప్రిపేర్ అయినా కూడా నేను రియాలిటీకి దూరంగా కొంచెం ఉండే. ఆమె ఒకసారి అద్దం ముందుకు పోగానే it was very shocking. But yeah, అంత పెయిన్ ఎట్లా తీసుకుంటారండి ఆ థ్రెడ్డింగ్, అమ్మో,
sir.
So while doing action sequence, Laila Laila గెటప్లో కూడా ఒక యాక్షన్ సీక్వెన్స్ ఉంది అన్నారు.
hats off.
So which one is comfortable అనిపించింది మీకు? అంటే లైక్ సోను మోడల్గా ఫైట్ చేయడమా లేకపోతే లైలా?
ప్యాంట్ వేసుకొని ఫైట్ చేస్తే కంఫర్ట్ ఉంటుందా, శారీ వేసుకొని ఫైట్ చేస్తే కంఫర్ట్ ఉంటుందా, మీరే చెప్పండి.
అంటే బేసికల్గా అమ్మాయిలకి ఏదైనా కంఫర్టబుల్గా ఉంటుంది, that's why నేను మిమ్మల్ని అడిగాను.
మీరు ఆ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది, నాకేముంటుంది కంఫర్ట్ శారీలా. So I had to I had my own challenges, but I think it started growing on me అనుకుంటా. ఓ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత నాకు అలవాటు అయిపోయింది ఇంకా.
Sir.
And cost one more, sorry, and costumes విషయానికి వస్తే ఎప్పుడూ మీరు చాలా ట్రెండీగా, చాలా కొత్త కొత్త, ఈవెన్ మీ షూస్ దగ్గర నుంచి మొదలు పెడితే ఎవ్రీథింగ్ is చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో విశ్వక్ గారు అంటే ఓకే, డిఫరెంట్గా ఉంటుంది. బట్ లైలా కాస్ట్యూమ్ విషయానికి వచ్చేసరికి ఏదైనా పర్సనల్ ఇంట్రెస్ట్ మీది ఏదైనా చెప్పడం ఉందా, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా?
నాకు జీరో నాలెడ్జ్ ఈ లేడీస్ షాపింగ్, లేడీస్ వేసుకునే. నాకు వాళ్ళు వాళ్ళు ఇచ్చింది, వాళ్ళు కట్టింది వేసుకుని నేను యాక్టింగ్ చేసిన. నా పూర్తి పర్ఫార్మెన్స్ మీద ఉండే. అసలు నాకు అది దాని మీద ఎట్లుంటది అది అన్నది కూడా నేను బ్లైండ్లీ నేను ఫాలో అయిపోయినా. డైరెక్టర్ నచ్చింది, స్టై ప్రొడక్షన్ డిజైన్, స్టైలిస్టులు అందరు కలిసి చేస్తే నేను బ్లైండ్గా ఫాలో అయిపోయినా. నేను నా పర్సనల్గా నాకు పెద్దగా అవగాహన ఉండదు. నాకు షాపింగ్లో నాకు గిఫ్ట్ ఇచ్చుడు కూడా రాదు అమ్మాయిలకు, అందుకే.
Sir,
Thank you.
Last two questions, please.
మూవీలో sir, మూవీలో హైలైట్ అంటే లైలా క్యారెక్టర్ అని తెలిసింది. ఈ లైలా క్యారెక్టర్ అనేది ఎంతసేపు ఉండబోతుంది సార్? నాకు
నీకు interval block, interval pre interval నుండి సినిమా అయిపోయే వరకు ఉంటుంది.
ఆ, అంటే మీ మూవీ లైఫ్లో మీకు రియల్ లై లైలా అంటే ఎవరని చెప్తారు? అంటే మూవీ లైఫ్లో, టీఎఫ్ఐలో టీఎఫ్ఐలో టాలీవుడ్ ఇండస్ట్రీలో మీకు
చెప్తున్నా కదా, నేను నేను అట్లా లిమిట్ చేయగదలుచుకోవట్లేను.
ఆ.
నేను కొంచెం ఇంటర్నేషనల్ ట్రై చేస్తున్నా
Vishwaksen గారు, సార్, Vishwaksen గారు, hello sir, this is Chandu this is Chandu, anchor from Filmy Looks.
brother.
So first of all బాగుంది సార్, సాంగ్స్ బాగుంది, టీజర్ బాగుంది. సో సోను మోడల్ విషయానికి వస్తే, అంటే ఇప్పుడు మీరు మీరు వేసుకునే కాస్ట్యూమ్ ఇవన్నీ చూసి మేము అనుకుంటున్నాం Vishwak Sen మంచి మోడల్ అని. బట్ మీ వర్క్ యాజ్ ఎ పర్సనల్గా మన టాలీవుడ్ ఇండస్ట్రీలో కొంతమంది కొన్ని కాస్ట్యూమ్స్ వేస్తూ ఉంటారు హీరోస్. సో ఎలాంటి వాళ్ళని చూసినప్పుడు, ఎవరిని చూసినప్పుడు మీకు అరే మోడల్ రా అనిపిస్తుంది?